Sri Annapurneshwari tours and travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. ముందుగా మన ఛానల్ని ఇంత బాగా ఆదరిస్తున్న మీ అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, లైక్స్, కమెంట్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. లాస్ట్ వీడియోలో ఒక వ్యక్తి నాగసాధువుగా మారటానికి ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అని తెలుసుకున్నాం కదా. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూడవచ్చు. మౌని అమావాస్యకి రెండు రోజుల ముందు ప్రయాగ్రాజ్లో జనసంచారం విపరీతంగా పెరిగిపోయింది. నిపుణులు కూడా ఈ మౌని అమావాస్యకి పది కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు రాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలు అయ్యింది. ప్రయాగ్రాజ్ Kumbhamela లో రాత్రి రెండు గంటలకు ఇక్కడ ఉన్న పరిస్థితులను గమనిద్దాం. మీకు ఈ అర్ధరాత్రి సమయంలో కూడా టీ కాఫీలు అందుబాటులో ఉన్నాయి. ఈ రాత్రి సమయంలో యాత్రికులు బస చేయడానికి హోటల్ రూమ్లు, షెల్టర్లు, రెయిన్ బసారోలు, జన ఆశ్రయస్థలు అన్నీ కూడా నిండిపోయిన కారణంగా యాత్రికులు సంగంకు దగ్గరలోనే ఓపెన్ ఏరియాలో నిద్రిస్తున్నారు. కొంతమందికి దుప్పట్లు లేని కారణంగా ఇలా కవర్లు కూడా కప్పుకుంటున్నారు. సంగమం నీళ్లు మీరు ఇంటికి తీసుకువెళ్ళటానికి ఇక్కడ మీకు బాటిల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక్కడున్న చలికి మంచుకి కూడా యాత్రికులు తట్టుకొని Kumbhamela పుణ్యస్నానాలు చేస్తున్నారు.
ఇక్కడ మీరు గమనిస్తే ఈ రాత్రి సమయంలో కూడా పువ్వులు, దీపాలు, కొబ్బరికాయలు ఇలా పూజా సామాగ్రిలన్నీ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ మీరు గమనిస్తే క్లీనింగ్ యాక్టివిటీ చేసేవారు అంటే మున్సిపాలిటీ వారు ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. అది పగలైనా రాత్రైనా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారు. రెయిన్ బసారా లోపల బెడ్స్ అన్నీ కూడా ఫుల్ అయిపోయాయి. అందుకని యాత్రికులు బయట ఎలా నిద్రిస్తున్నారో చూడండి.
Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya, Hari Om.
ఇక్కడ ఇతను దుప్పట్లు అమ్ముకుంటున్నాడు. దుప్పట్లు అమ్మేవాళ్ళు, రగ్గులు అమ్మేవాళ్ళు ఉన్నారు, మీరు గమనించగలరు.
Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya.
ఇక్కడ ఆటోలు, రిక్షాలు కూడా ఉన్నాయండి. చాలా మంది పదహారు కిలోమీటర్లు లేదా ఇరవై కిలోమీటర్లు నడవాలని చెప్తున్నారు. అదంతా ఫేక్ న్యూస్ అండి. సంగం నుంచి మూడు లేదా నాలుగు కిలోమీటర్ల దూరంలో మీ వెహికల్ని ఆపి పార్క్ చేసుకోమని చెప్తారు. అక్కడి నుంచి కూడా ఆటో వాళ్ళు, రిక్షా వాళ్ళు సంగం పాయింట్ వరకు తీసుకుని వెళ్తారు. ఇది విడి రోజుల్లో మాత్రమే. ఆరు పుణ్య స్నానాల తేదీల్లో రద్దీని బట్టి ఆటోలు, రిక్షాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది మంగళవారం రోజున అంటే మౌని అమావాస్యకి ఒక రోజు ముందు పోటెత్తిన ప్రజలను చూడండి. కాలు తీసి కాలు వేయటానికి కూడా ప్లేస్ లేనంత జనసందోహం. ఇప్పుడు ప్రయాగ్రాజ్ మొత్తం ప్రజలతో కిటకిటలాడుతుంది.
మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్తున్నట్లయితే ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని వెళ్ళండి. ఏమాత్రం మిస్ అయితే మళ్ళీ వెతుక్కోవటం చాలా కష్టం. అందరూ మీ వస్తువుల పట్ల, మీ వాళ్ళ పట్ల జాగ్రత్త వహించండి. సంగం ఘాట్ల దగ్గర చూడండి, విపరీతమైన జనాలు. బోట్ల మీద, పాంటూన్ వంతెనల మీద విపరీతమైన జనసంచారం.
Hari Om Namah Shivaya, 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 Hari Om Namah Shivaya.
ఇదిగో చూడండి, ఇక్కడ ఆధ్యాత్మిక ప్రసంగాలు కూడా జరుగుతున్నాయి.
Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya, Hari Om Namah Shivaya.
Kumbh_melaకు సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తానండి, తప్పక చూడండి. Kumbh_melaకు వెళ్లే వారికి చాలా ఉపయోగపడుతుంది. వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.